పేదల పక్షపాతి వంగవీటి మోహనరంగా అని మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ కొనియాడారు. మైలవరపు దుర్గారావు, మైలవరపు కృష్ణ తదితర వంగవీటి మోహన్ రంగ ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో సితారా సెంటర్ వంగవీటి మోహన్ రంగా జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వంగవీటి మోహన్ రంగా తనయుడు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ పాల్గొని కమిటీ సభ్యులతో కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజానాయకుడు పేదల పెన్నిధి వంగవీటి మోహన రంగాన్ని కొనియాడారు. పేదల సమస్యలపై అలుపెరగని పోరాటం చేశారని గుర్తు చేశారు. వంగవీటి మోహన్ రంగా భౌతికంగా మనకు దూరమై ముప్పై ఆరేళ్లు గడిచినా ఆయనపై ప్రజలు చూపిస్తున్న ప్రేమకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని స్పష్టం చేశారు. ఆయన చూపిన బాటలోనే ఆయన ఆశయాల కోసం కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వంగవీటి మోహన్ రంగా అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాధాబాబు అందరికీ అభివాదం చేస్తున్నారు. రంగమ్మ గారు పులిబిడ్డ బాబు, బీజేఎం ఆపమ్మ, ఆపే బీజేఎం ఆపే బాబు. దయచేసి వేదిక మీద అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రాధాబాబు వేదిక మీదకి వస్తారు. జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగ రంగా. కోరుతున్నాం. శ్రీ గుండుమోలు దుర్గామల్లేశ్వరరావు గారు దయచేసి అందరూ సహకరించాలి.
సైనికుడే నాయకుడై ప్రజల కోసం వచ్చాడు. రాజకీయ రంగంలోకి సింహమల్లే సమస్యల ఈ దేశాన్ని సరిదిద్దగా వచ్చాడు.
దయచేసి అందరూ సహకరించండి. దయచేసి అందరూ సహకరించాలి. రాధాబాబుని పూమాలతో, గజమాలతో నిర్వాహకులు సత్కరిస్తున్నారు. దయచేసి అందరూ సహకరించాలి. బెజవాడ పులిబిడ్డ శ్రీ వంగవీటి రాధాబాబుని గజమాలతో సత్కరిస్తున్నారు. రాధాబాబుని రాధాబాబుని పూమాలతో సత్కరిస్తున్నారు. మా ఈ కార్యక్రమాన్ని మన్నించి విచ్చేసిన ఆహుతులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా మంది మాట్లాడించవలసి ఉంది. బాబు బీజే బాబమ్మ, బీజే బాబు, చాలా మంది రాష్ట్ర కాపు నాయకులు, చాలా మంది ప్రముఖ వ్యక్తులు, మీడియా ప్రతినిధులు, జర్నలిస్టులు చాలా మంది విచ్చేశారు. సమయాభావం వల్ల మీతో మేము టైం కేటాయించలేకపోయాం. అనా ఈశ్వరన్న, దయచేసి ఏమనుకోవద్దు. ఇక్కడ సమయాభావం వల్ల మీ ఎవరిని కూడా నేను మైక్
వంగవీటి మోహన రంగారావు గారి తనయుడు వంగవీటి రాధా గారికి వేదిక పై.
అప్పటి నుంచి కూడా పశ్చిమ నియోజకవర్గంలో రంగా గారి అమ్మాయిలు ఎక్కువ ఉండేవాళ్ళు, ఇప్పటికీ అట్టాగే ఉన్నారు. మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు. చెన్నారెడ్డి గారి కాడి నుంచి నాకున్న పరిచయాల్లో నిన్నటి వరకు ఉన్న రోసయ్య గారి దగ్గర దాకా జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర్ గారు కానీ ఈ రాష్ట్రంలో ప్రతి పేదోడి ఇంట్లో మధ్యతరగతి కుటుంబాల్లో రంగా గారు చనిపోయినాక ఉమ్మడి రాష్ట్రంలో, మన ఆంధ్రాలో కాదు ఎక్కడికి వెళ్ళినా దాదాపు డెబ్బై ఎనభై శాతం ప్రతి పేదోడు కష్టాలు తీర్చే వ్యక్తి, ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో మోహన్ రంగాయ.
ప్రతి పేదోడి సమస్య తీర్చిన వాడు కూడా మోహన్ రంగారావు. ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే పరిష్కారం చేస్తే పైసా తీసుకోకుండా ఒక్క పైసా ఆ సమస్యని పరిష్కారం చేసిన ఆయన మన నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు.
ఎంతో అభిమానంతో రంగా గారి వర్ధంతి సందర్భంగా విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముందుగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంట్ సభ్యులు వాళ్ళ కార్యక్రమంకి రాలేకపోయారని చెప్పని ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. వాళ్ళ తరపున కూడా సందేశం ఏమని చెప్పున్నారు. వాళ్ళు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను సుజనా చౌదరి గారికి, అలాగే కేశవ చిన్ని గారికి. ముప్పై ఆరు సంవత్సరాలు భౌతికంగా మన మధ్యలో మన నాయకుడు లేకపోయినా సరే మనలో ఒక స్ఫూర్తి నింపి ఒక చైతన్యం తీసుకొచ్చి కలిసికట్టుగా నడవాలని చెప్పని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. మీరు చూపించే అభిమానానికి తప్పకుండా భవిష్యత్తులో కూడా మీ అభిమానాన్ని తీర్చుకునే, రుణం తీర్చుకునే అవకాశం మా అందరికీ మా అందరికీ ఒక అర్హత, ఒక హోదా కల్పించారు. మీ ముందు నుంచి మాట్లాడటానికి, మీ అభిమాన రుణం తీర్చుకోవటానికి మాకందరికీ ఒక అవకాశం కూడా తప్పకుండా కలుగుతుందని చెప్పని, మీరు కలిగిస్తారని చెప్పని కూడా కోరుకుంటూ, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతం, ఏ జిల్లా వెళ్ళినా సరే బెజవాడ ముద్దు బిడ్డ ఎవరని చెప్పంటే కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని కూడా గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. అంటే మన బెజవాడ పేరు ఎక్కడ వెళ్ళినా సరే రంగా గారి పేరుతోటి కలిసికట్టుగా ప్రస్తావిస్తూ ఉన్నారు. అంత పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు మన నాయకులు. అలాంటి నాయకుల్ని ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయాల కోసం మనందరం కలిసికట్టుగా ఉండాలి. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మీరందరూ ఇలాగే ఐకమత్యంగా ఉండాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దుర్గారావు గారికి, పెద్దబాబు గారికి, అప్పాజీ గారికి, అలాగే కార్పొరేటర్లు చేసిన అందరూ, సీనియర్ కృష్ణకి, అందరు నాయకులు, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అభిమానానికి శిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్.
Like, subscribe and press the bell icon for new updates.